Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. Karnataka లోని Savadatti Renuka Yellamma ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఫుడ్ అండ్ అకామిడేషన్ ఎలా ఉంటాయి అనే విషయాల గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదా. వాటిని క్లారిఫై చేయడానికే ఈ వీడియో చేస్తున్నాను. కిత్తూరు Karnataka, దీనినే పూర్వం ముంబై Karnataka అనేవారట. belagavi జిల్లాలో ఉన్న Savadatti Renuka Yellamma ఆలయానికి మేమైతే బెంగళూరులో ఉంటున్నాం కాబట్టి అక్కడి నుంచి స్లీపర్ బస్సులో వెళ్ళాము. ఈ బస్ మెజెస్టిక్ నుంచే అది belagavi కి వెళ్లే బస్సులో వెళ్ళాము. మెజెస్టిక్ నుంచి డైరెక్ట్గా సౌదత్తికి బస్ ఉంది. అది ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఉంది. యాక్చువల్గా మేము మా కార్లో belagavi వెళ్ళాలి, మా హస్బెండ్ ఆఫీస్ డ్యూటీకి అని బయలుదేరాము. బట్ సడన్గా మా డ్రైవర్ హ్యాండ్ ఇచ్చాడు. అతనికి హెల్త్ అప్సెట్ అయ్యిందని రాలేదు. సో బస్కి వెళ్ళాము. స్లీపర్కి ఒక్కొక్కరికి బెంగళూరు నుంచి ధార్వాడ వరకు టికెట్ పర్ పర్సన్ వచ్చేసి నైన్ హండ్రెడ్ తీసుకున్నాడు. మేము నైట్ నైన్ థర్టీకి బస్ ఎక్కితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ధార్వాడ వెళ్ళాము. అక్కడి నుంచి సౌదత్తికి బస్సు ఉంటుంది. దీనికి ఛార్జ్ ఫిఫ్టీ టు హండ్రెడ్ మధ్యలో ఉంటుందట. మేము ఇక్కడి నుంచి ఆఫీస్ కార్లో వెళ్ళాము. సౌదత్తి బస్ స్టాప్ నుంచి జోగుల బావికి వెళ్ళాలి. బస్ స్టాప్ నుంచి ఆటోస్ ఉంటాయి. షేర్ ఆటోస్ అయితే పర్ పర్సన్కి థర్టీ రూపీస్ తీసుకుంటారట. మేము ముందుగా జోగులబావి వెళ్ళాము. ఇది మలప్రభ నది పక్కనే ఉంది. ఈ బావిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ స్నానం చేస్తే ఎలాంటి రోగాలైనా మటుమాయం అయిపోతాయట. అంతటి శక్తివంతమైనది ఈ బావి. ఎందుకంటే రేణుకాదేవికి కుష్ఠిరోగం పోయింది ఈ బావిలో పసుపు పూసుకుని స్నానం చేసిన తరువాతనే కనుక. మలప్రభ నది నీరే ఈ బావిలో ఉండేది. ఇక్కడ లోపలకు దిగి స్నానం చేయలేని వాళ్లకు పైప్స్లో వాటర్ వస్తాయి, అక్కడ స్నానం చేయవచ్చు. నేనైతే వాటర్లోకి బాగానే వెళ్తాను కాబట్టి లోపలికి వెళ్ళి స్నానం చేశాను. ఇంకా లోపలికి వెళ్ళాలి అంటే భయం వేసింది. అంతలో ఒక ఆమె ఈత కొడుతూ కనిపించింది. ఆమెను పిలిచి కొంచెం లోపలికి తీసుకెళ్ళమన్నాను. దాంతో ఆమె వచ్చి నన్ను మా పాపను కూడా లోపలికి తీసుకెళ్లి బాగా మునకలు వేయించింది. అలా మా స్నానం పూర్తయింది. అయితే ఇక్కడ లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మాత్రం అంతగా ఫెసిలిటీస్ లేవు. అక్కడ రూమ్స్ మాదిరి ఉన్నాయి కానీ అవన్నీ కూడా కొంతమంది ఉండడానికి రెంట్ తీసుకున్నారంట. ఇది కొంచెం ప్రాబ్లంగా అనిపించింది. కానీ అక్కడ అందరూ అవేమీ పట్టించుకోకుండా స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్తున్నారు. అర్లీ మార్నింగ్ కాబట్టి చాలా చలిగా అనిపించింది. అక్కడ జోగుల బావిలో స్నానం చేసి పక్కనే ఉన్న ఆదిదేవత అయిన సత్యమ్మదేవిని దర్శించుకున్నాం. పిల్లలు లేనివారు ఇక్కడ ఉయ్యాల కట్టి పళ్ళు, పూలు, కొబ్బరికాయ, బెల్లం అన్నీ అక్కడ ఇచ్చి ఉయ్యాలను ఊపాలి. అలా ఊపుతూ పిల్లల కోసం మొక్కుకోవాలట. కన్నడలో జోగుల అంటే ఉయ్యాల అని అర్థం. అందుకే ఇక్కడ ఉండే బావిని జోగుల బావి అని, ఇక్కడ ఉండే దేవతను జోగులాంబ అని పిలుస్తారు. ఆ తరువాత ఎల్లమ్మ దేవస్థానానికి వెళ్ళాము. ఈ ప్రాంతాన్ని ముందు సిద్ధాచలగుడ్డ అని పిలిచేవారట.
అంటే సిద్ధాచల కొండ అని అర్థం. ఎల్లమ్మ దేవస్థానాన్ని నిర్మించిన తరువాత ఎల్లమ్మ కొండ అని పిలుస్తున్నారు. మేము డిసెంబర్లో వెళ్ళాము, సండే వెళ్ళాము, నెక్స్ట్ డే పౌర్ణమి. అందుకే జనం చాలా ఎక్కువగా వచ్చారు. మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నా కూడా దర్శనానికి టూ అవర్స్ టైం పట్టింది. ఇక దర్శనానికైతే hundred rupees, five hundred rupees tickets ఉన్నాయి. ఫ్రీ దర్శనం ఉంటుంది. ఇక్కడ ఉత్సవాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాలకు పసుపును చల్లుతూ ఉంటారు. అందుకే దేవాలయం అంతా కూడా పసుపుగా ఉంటుంది. ఈ దేవాలయం అంతా కూడా పసుపు కుంకుమలతో నిండిపోయి ఉంటుంది. పసుపు యాంటీ బ్యాక్టీరియా కదా, అందుకే ఎలాంటి వైరస్ అయినా ఇక్కడ పటాపంచలు అయిపోతాయి. ఎక్కువగా ఇక్కడకు హెల్త్ ఇష్యూ గురించి వస్తూ ఉంటారట. ఈ ఆలయానికి ఎక్కువగా Karnataka, గోవా, మహారాష్ట్ర, తమిళనాడు మరియు ఆంధ్ర నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఈ తల్లి దగ్గరకు ఆరోగ్యం, సంతానం కోసం ఎక్కువగా భక్తులు వస్తారు అని చెప్తారు. ఇక అమ్మవారికి చీర, రవిక, పళ్ళు, పూలు, కొబ్బరికాయ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మేం కూడా ఇక్కడే తీసుకున్నాం. ఇవన్నీ టెంపుల్ ఎంట్రన్స్లోనే ఉంటాయి. వెహికల్స్కి పార్కింగ్ ఉంటుంది. ఇక ఎల్లమ్మ టెంపుల్ కొండపైన ఉంది కదా, అక్కడకు వెళ్లే ముందే కొద్ది దూరంలోనే ఒక హోటల్ ఉంది. అక్కడే అకామిడేషన్ కూడా ఉంది. మేము ఇక్కడే టిఫిన్ చేశాము. పర్వాలేదు, బానే ఉంది. Snacks, water bottles, sugar cane juice అన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ అంతా డ్రై ల్యాండ్ కాబట్టి ఎండ ఎక్కువగా ఉంది. విలేజ్ నుంచి వచ్చేవాళ్ళు అయితే కనుక ఇక్కడే ఉండి త్రీ టు ఫోర్ డేస్ వాళ్ళ మొక్కులన్నీ తీర్చుకుని వెళ్తూ ఉంటారట. ఇక్కడ సండే, ట్యూస్డే, థర్స్డే చాలా రష్గా ఉంటుంది. మాకు సండేనే కుదురుతుంది కాబట్టి తప్పలేదు. మిగిలిన రోజుల్లో రష్ కాస్త తక్కువగా ఉంటుంది అంటారు. మేము అసలు యాక్చువల్గా మా వారి ఆఫీస్ పని మీద belagavi వెళ్ళాలి అని ఫస్ట్ క్లాస్ ట్రైన్ బుక్ చేసుకున్నాం. ఫ్రైడే ఈవినింగ్కి వెళ్ళాలి, బట్ అది కన్ఫర్మ్ అవ్వలేదు. అందుకే సాటర్డే ఈవినింగ్ ఇక్కడి నుంచి బయలుదేరాం. ఇక savadatti yellamma దేవస్థానానికి వెళ్ళాలి అంటే ఎక్కడి నుంచి అయినా కానీ మీరు రెండు ప్లేసెస్లో దిగాలి. అవి ధార్వాడ మరియు హుబ్లీ. హుబ్లీ నుంచి అయితే రెండు గంటల టైం పడుతుంది. ధార్వాడ నుంచి అయితే వన్ అవర్ టైం పడుతుంది. అందుకే చాలామంది ధార్వాడ వచ్చి అక్కడి నుంచి సౌదత్తికి వస్తారు. ట్రైన్ అయినా బస్సు అయినా సౌదత్తికి ధార్వాడనే దగ్గర. ట్రైన్స్ అయితే night nine o'clock, ten o'clock, eleven ఓ క్లాక్కి ఉన్నాయి. Mysore express, Jodhpur express, Rani Chennamma express, Vande Mataram train వెళ్తాయి.
ట్రైన్లో అయితే ధార్వాడ రైల్వే స్టేషన్లో దిగి బస్ స్టాండ్కి వెళ్ళాలి. అక్కడి నుంచి సౌదత్తికి బస్ ఎక్కాలి. అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ఇక టెంపుల్ డ్రెస్ కోడ్ అంటూ ఏమీ లేదు. చీరలే ధరించాలి, జెంట్స్ షర్ట్ విప్పాలి అలాంటివేమీ లేవిక్కడ. కానీ అందరూ సాంప్రదాయ దుస్తుల్లోనే కనిపించారు. ఇక వైట్ డ్రెస్ వేసుకుంటే మాత్రం ఫుల్ పసుపు కుంకుమ అయిపోతాయి. సో డార్క్ కలర్స్ వేసుకుని వెళ్ళండి. మేము బెంగళూరులో నైట్ బయలుదేరి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి జోగులబావి వెళ్ళాము. అక్కడ స్నానం చేసి నైన్ ఓ క్లాక్కి టెంపుల్కి వెళ్ళాము. దర్శనానికి టూ అవర్స్ పట్టింది. ఆ తర్వాత చుట్టూ ఉన్న ఆలయాలు, జమదగ్ని ఆలయం అన్నీ చూసి మళ్ళీ కిందకు వచ్చి అక్కడ హోటల్ దగ్గర టిఫిన్ చేసి సౌదత్తి వచ్చాము. సవదత్తిలో మళ్ళీ భోజనం చేసి రిటర్న్ అయ్యాము. రిటర్న్ కూడా ధార్వాడ వరకు కార్లో వచ్చి అక్కడి నుంచి మళ్ళీ బస్లోనే వచ్చాం. ఇక్కడ టెంపుల్లో ఫ్రీ రూమ్స్ ఇస్తారట, కానీ అవి స్టే చేయడానికి అంతగా ఫెసిలిటీస్ ఉండవు అన్నారు. ఇక టెంపుల్ దగ్గర ఏమీ అకామిడేషన్స్ మంచిగా లేవు. సౌదత్తి టౌన్కి వస్తే అక్కడ స్టే చేయడానికి హోటల్స్ ఉన్నాయి. సో ఎవరైనా స్టే చేయాలి అంటే సౌదత్తిలో స్టే చేయవచ్చు. సౌదత్తి నుంచి టెంపుల్కి ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. ఇక టెంపుల్ని విజిట్ చేయడానికి బెస్ట్ టైం వచ్చేసి అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు. ఇక ప్లాన్ వేసుకుంటే ఇక్కడ నుంచి Gokak falls sixty six kilometres దూరంలో ఉన్నాయి. బాదామి కేవ్స్ అయితే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నవి. ఇవన్నీ చూడాలి అంటే టూ త్రీ డేస్ స్టే చేయాలి. హోటల్లో స్టే చేయడానికి ఒక్క రోజుకి థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారు. మేము హర్రీబరీగా వెళ్ళిన దర్శనం మాత్రం బాగా చేసుకుని ఇంటికి వచ్చేసాం. మిగిలినవి ఏమీ చూడలేదు. మళ్ళీసారి వెళ్ళినప్పుడు ఏమేం చూసామో అన్నీ షేర్ చేస్తాను. సో సౌదత్తి వెళ్ళాలి అనుకునే వారికి ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.